గౌరడీలు ఆత్మకు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బుద్ధ రాజశేఖర రెడ్డి గారి మీద నిందలేయడము ఈ ప్రజా సంఘాలు జరిగింది జరగంది వాళ్ళకు తెలియదు తెలియకపోయినా బుద్ధ రాజశేఖర గారు చేసిన నిందను బలోపేతనం చేసి ప్రజల్లో వెళ్ళేటట్టుగా చేయడం ఇది అసభ్యకరంగా మేము భావిస్తున్నాం అలాగే అక్కడ జరిగిన సంఘటన శిఖరం దగ్గర ఎమ్మెల్యే గారు కులాన్ని చూసి వాళ్ళని అడిగిండడు ఏ కులం ఏం కథ అని ఎమ్మెల్యే గారికి ఎట్లా తెలుస్తుంది దాన్ని ప్రజా సంఘాలు కులాలపై అండగట్టడం కమ్యూనిటీని రుద్దడం అనేది చాలా బాధాకరం ఇలా జరిగిన ఈ గిరిజన ప్రజా సమాఖ్య ఏదైతే ఉందో వాళ్ళ ఆల్రెడీ వాళ్ళను వైసీపీ గిరిజన ప్రజా సమాఖ్య అని గతంలోనే పిలవడం జరిగింది వాళ్ళు చేసిన అరాచకాలను వాళ్ళు చేసిన పురాగతాలను చూసే వాళ్ళను పార్టీ సస్పెండ్ చేసింది ఆల్రెడీ ఆయనకు ఒక బిర్ది ఇచ్చినారు మంచం కింద మామా అని ఆ శంకర్ నాయక్ గారికి మళ్ళీ ఆయన పోయి ఉరుక్కుంటూ వచ్చి ఆ మార్కాపురంలో ఏదో జరిగిపోయిందని స్టేట్మెంట్ ఇవ్వడము చాలా బాధాకరం ఆల్రెడీ గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు గిరిజనులకు అంబేద్కర్ యూనివర్సిటీ అయితేనేమి గిరిజన పథకాలలో గూడేళ్లలో చెంచుగూడేళ్ళలో పథకాలు ఏవైతే చేయలేదు అప్పుడు ఏం చేస్తారా నిద్రపోతున్నారా మీరు గిరిజన ప్రజా సమస్య ఇంకా ప్రజా సంఘాలన్నీ కలిపి ఎమ్మెల్సీ అనంతబాబు అయితే డోర్ డెలివరీ చేసినారు మందిని అతన్ని చంపి డ్రైవర్ని చంపి అప్పుడేం చేస్తారో నిద్రపోతున్నారు అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉందని మీకు వైసీపీ ప్రభుత్వంలో పదవులు ఇచ్చినారని చెప్పేసి మీరు గమ్ముండడం దుర్మార్గం ఈ ప్రజా సంఘాలు ఏ ప్రజా సంఘాలు అయితే వచ్చినాయో ఆ ప్రజా సంఘాలు ఎన్ని సంఘాలు ఉన్నాయో చూసుకొని మీరు ఒక్కటే సంఘాన్ని మా మార్కాపురంలో ఒకటి గందాలో ఒకటి పెట్టడం అదేదో ప్రజా సంఘాలన్నీ వైసీపీ తరఫునే ఉన్నాయి ఇంకా గిరిజనులంతా వైసీపీకే ముఖ్యంగా ఉన్నారని చెప్పేసి మీరు భావించి ప్రజలను చెడుదోబట్టిచ్చే మార్గాన్ని తప్పుకుంటే మంచిది మీరు చేసే పనులు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో ఫైట్ చేయండి గిరిజనులకు ఇది కావాలా అది కావాలని సోరణీయులు ఎమ్మెల్యే రెడ్డి గారు ఎమ్మెల్యే మంత్రి మంత్రి రాకతో ఆయన శ్రీక్షణ పోయినాడు వచ్చిన తర్వాత బండ్లు వెహికల్స్ దండిగా ఉన్నాయి శిఖరం దగ్గర దిగి వాళ్ళను ఏదో మాట్లాడాలని పోవడమే జరిగింది తప్ప ఆడు డ్యూటీలో ఆ గిరిజనుడా ఇంకో అదర్ క్యాస్ట్ అనేది అతనికైతే తెలియదు దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఎమ్మెల్యే గారి పేరు రుద్దడం దుర్మార్గము ఎమ్మెల్యే గారు చొరవతోనే ఇప్పటికీ వాటర్ ట్యాంకులు అయితేనేమి పొలాలైతేనేమి జమినగర్ తాండ అయితే చెంచుగూడాలలో అయితేనేమి నేను రాగి పండుగ కూడా గిరిజనుల మహిళలతోనే రాగి కట్టించుకొని ఆయన ఉనికి ఆడుకున్నారు అలాంటి గిరిజలపైన ప్రేమ అతనికి చాలా ఉంది దాన్ని మీరు అది అది చెప్పడం లేదు బయటికి ఆయన ఏదో చేసినాడని ఆయన చేసినది మీరు చూసినారు అక్కడ చూడలేదు కదా ఎవడో చెప్పింది దాన్ని బట్టి మీరు రెచ్చిపోయి మాకు వైసీపీ ప్రభుత్వంలో మాకు వైసీపీ వాళ్ళు మంచి శాల్వ కప్పి సన్మానం చేశారనే రీతిలో మీరు దాన్ని ప్రవ చేసి మీరు ఆ ఎమ్మెల్యేపై రుద్దడం దుర్మార్గము ఇప్పటికైనా మానుకొని మీ జీవితాలు ఏదైనా గిరిజనులకు అంకితం చేయాలనుకుంటే గిరిజనులకు ఈ ప్రభుత్వం ద్వారా పథకాలు ఏవైతే ఇంకా రాలేదో కొంతమందికి ఆధార్ కార్డులు లేదు ఇంతవరకు మీ వైసీపీ ప్రభుత్వం ఏదో ఎవరూ ఎవరు లేదు ఇప్పుడు ప్రభుత్వంలో ఫైట్ చేసి ఆధార్ కార్డు సహా ఇప్పగలుగుతున్నాను మేము మీరు చేసినారా మొన్న ఎస్ఎన్ తాండలో శివ ఎవరు శివనాయక ఎవరు అప్పుడు రెడ్డి ఏదో చేసినా అప్పుడు పెట్టి చక్కరపాన్ని రెడ్డి ధర్నా చేయలేదు మీరు అంటే వైసీపీ ప్రభుత్వం అనే అప్పుడు మళ్ళీ అప్పుడు ఏదో ఎస్ఎన్ తాండలో ఆ పాప కనిపేది అప్పుడు రాలేదు మీరు బయటికి తనులు ధర్నా చేస్తే ఇక్కడ గిరిజనులు ఆత్మకూరు వెలుగోడు గిరిజనులు వెలుగులో తను తినారు పోలీసు వాళ్ళ చేత అప్పుడు డిపార్ట్మెంట్ ఎందుకు ధర్నా చేయలే మీరు అంటే ఈ ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీ మీరు వైసీపీకి మద్దతు అర్థమైతే ఈ ఇలా అందరికీ అర్థమవుతుంది మీరు తిక్క పనులు చేస్తే అది మాకు ఏం లేదు మీకు ఏం లేదు అది మీరు ఇప్పటికైనా దయచేసి చనిపోయి ఎన్ని నెలలు అవుతుంది మీరు రోజున పోయి ధర్నా చేసినారా పైనుంచి మన స్టేట్మెంట్లు ఒకటి అయోజన విచ్చుకోవడం వీళ్ళకర సాక్షి పేపర్ ఒకటి ఉంది పామ్లెట్ పేపర్ దాన్ని పట్టుకోవడం వాడిని పట్టుకోవడం అందరు రావడము సాక్షి పేపర్లో విలేకరం ఇష్టం వచ్చిలో వేయడం నేను ఎవరు గిరిజనులు సహించారు మిమ్మల్ని గిరిజనులు ఎవరు ఎన్నుకోలేదు మిమ్మల్ని మీరు గిరిజన ప్రజాసామిక పెట్టుకొని ఒకటి నందాలు దాన్ని పెట్టుకొని కొలుగులు రావడం మీరు అధికారుల కాడ ఏమేమి చేస్తున్నారు అన్నీ మాకు తెలుసు అన్ని బట్టవేలు చేసినామంటే మీరు చాలా ఇబ్బంది పడతారు మీరు దేనికి తరం కాకుండా పోతారు ఈ సందర్భంగా ముఖ్యంగా తెలియదంటే బుడ్డరాజశేఖర్ గౌరవ బుడ్డ రెడ్డి గారి గిరిజనుల మీద చాలా ప్రేమ ఉంది ఎందుకంటే ఆత్మకూరుకు ఏం గిరిజనులు చాలా మంది ఉన్నారు తాండాలు దాదాపు ముప్పై ఆరు నుంచి నలభై తాండాలు ఉన్నాయి ప్రతి తాండా గిరిజనుల చెట్టుగూడాలన్నీ వాళ్ళు వాళ్ళు ఎక్కువ అభిమానంతోనే చాటుకుంటారు ఆయన మీరు గిరిజనులు మేము గిరిజనులు మాకు అందరు గిరిజనులు వచ్చి మాకు మాకు చెప్పినారు మా దగ్గర ఎవరు చెప్పినారో ఒకటి నిరూపించండి మీకు గిరిజనులు వచ్చి బాబు ఎమ్మెల్యే గారు కొన్నారని చెప్పి వాళ్ళకి పలకరించండి మీరు వాటిని స్టేట్మెంట్ ఇప్పిలే మీరు ఇయడం ఏంటిది అంటే దాన్ని మీరు పార్టీలకు అండగట్టడానికి కమ్యూనిటీకి అండగట్టడానికి కాబట్టి మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మర్యాదగా ఉండి ఏదైతే మీరు బుడ్డారాసిరెడ్డిని నిందలేసిన బుడ్డారాసిరెడ్డి గారు మీ ఏ సమక్షంలో స్టేట్మెంట్ అదే సమక్షంలో మీరు క్షమాపణ పోరాలా ఖచ్చితంగా కోరకుంటే మాత్రం మీకు గిరిజనులు తగిన బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాను నా పేరు డుమావత్ స్వామి నాయక్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్కెట్ డైరెక్టర్ నంద్యాల అసభ్యమైన పదచరాబోతుంది తాగి తాగి అధికార దుర్నియోగం చేస్తారని చెప్పి అసభ్యంగా మాట్లాడడం చాలా బాధాకరము రిజన్ అంటే ఆయనకి ఎంతో ఇష్టము ఇప్పుడు మానంది ట్రస్ట్ బోర్డులో కానీ ఒక ఎస్తి కాసిన కథనికి ఇచ్చినాడు తర్వాత వచ్చేసి చెంచోళ్ళ మీద కానీ సుగారులమైనా కానీ గిరకరాళ్ళ మీద కానీ శ్రీచర్యువ ఎంతో ఆప్యాయత చూపించే పుట్టి గారి మీద ముందరేయడం మంచి పద్ధతి కాదు ఆయన మీద నిందలేయడం చాలా బాధకరం వారు ఆడ జరిగే విషయం ఒకటి మీరు చెప్పేది ఒకటి కమ్యూనిటీని ఎలా చూస్తాడు ఆయన ఆడ ప్రజలకు చాలా అన్యాయం జరుగుతుంది సుల్లిపిండలో ఏది జరిగినా కానీ ఫారెస్ట్ అధికారులు ప్రతి ఒక్కటి రోడ్డు మీద ఒక చిన్న వ్యక్తి మీద ఆపడం డబ్బులు సూల్ చేయడం ఇంక తాగింది ఆ ఫారెస్ట్ అధికారులు కాబట్టి పూర్తిగా తెలుసుకొని మనమైనా ముందుకు పోవాల్సిందిగా ప్రజా సంఘాలకు పోవడం జరిగింది సమాజంలో శ్రీ బుడ్డ గారి మీద ప్రజాద సంఘాలు ఎస్టీలం మేమని చెప్పేసి కొంతమంది నాయకులు ఉన్నారు కొంతమంది కాదు రాజు నాయకు నిన్న బుడ్డ రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడము చాలా బాధాకరం అసలు రాజనాయకు బుడ్డారాజేఖరెడ్డి గురించి ఏం తెలుసుకుని మాట్లాడినాడు డోరు మాట్లాడేటప్పుడు సంఘం అని ఒక పేరు పెట్టుకొని నువ్వు వెనక ఒక జెండా ముందర సంఘం జెండా వెనక వైసీపీ జెండా పెట్టుకొని మాట్లాడుతున్నావు నాయక్ జాగ్రత్త బుడ్డ రాజశేఖర రెడ్డి గురించి డోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి పొరపాటున ఏమన్నా కూడా ఈసారి నువ్వు గుటరాశెట్ గారిని మాట్లాడితే నీ చరిత్ర మొత్తము చెప్పే పరిస్థితి తెలుసుకుంటావు నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్న రాదునే సంఘం మాట్లాడుతున్నావు కానీ సంఘం గురించి రావటంలే ఏమన్నా వస్తే మన ప్రభావం నేను ఏ విధంగా బతకాలా ఎవరెవరైనా కొట్లాడినాడో వాడు పోవాలా సంఘాన్ని కుద్దాలా ఎస్ట్ నేను ఒక దీని మీద రుద్దుతున్నారు మీరే నిన్న ఒక ఆఫీసర్ దగ్గరికి పోతే ఒక ఆఫీసర్ అన్నాడు నిన్న ఏమని ఎందుకయ్యా మీరు మాటకు వాళ్ళు కొట్లాడితే సుగాలి అని పెడుతున్నారు ఎందుకు ఈ మధ్య ఇంత హీనంగా దిగజారి ఒక ఆఫీసర్ అన్నాడు అది మొన్ననే రీసెంట్గా మూడు రోజుల కిందట ఆ దానికి మత్సాద్ తెచ్చింది ఎవరంటే మీరే ఎస్టీ మత్సెస్తున్నారు ఎవరంటే నంద్యాల్లో ఉండే రాజనాయక్ వాళ్ళే కాబట్టి రాజనాయక్ సుగాలి అనే పేరును హించపరచొద్దు అక్కడ ఏదన్నా కర్షణ జరిగితే అక్కడ యా క్యాస్ట్ అని తెలుస్తుంది ఎందుకు పేరు ఆ విధంగా రుద్దుతున్నారు జరిగింటే వాస్తవంగా చూసుకొని మాట్లాడాలా కాబట్టి జాగ్రత్త రాజునాయక్ ఇది నేను ఇంకా ఏం మాట్లాడదాచుకోలేదు పొరపాటున బుడ్డ రాజశేఖర రెడ్డి అన్న గురించి మాట్లాడితే నీ చిట్టుకాలు మొత్తం బయటికి తీస్తే నువ్వు ఎక్కడ తిరగలేవు రాదునే ఇది జాగ్రత్త నా పేరు విజయ నాయక్ నేను నందాల అసెంబ్లీ నియోజకర్గ ఎస్ఎల్ అధ్యక్షుడు మాట్లాడుతున్నాను ఈరోజు మనం ప్రధానంగా ఏదైతే వార్తా చూస్తున్నామో ప్రజా సంఘంలో అయితే ఏదే విధంగా నట రాజశేఖర రెడ్డి అయినటువంటి శ్రీశైల నియోజర్గం బుడ్డ రాజశేఖర రెడ్డి పెట్టిందో పేరు ఈరోజు చూస్తున్నటువంటి గిరిజనులకు రాజశేఖర రెడ్డి అన్న ఏ విధంగా సహాయం చేస్తున్నాడు చేయలేదనే విషయంగా మన గిరిజన తాండాలలో కానీ చెంచు తాళల్లో కానీ ఎక్కడో చెప్తారు అలాంటి రాజశేఖర రెడ్డి మీద ఈరోజు ప్రజా సంఘాలని చెప్పి దోచుకున్నటువంటి నాయకులందరూ ఆయన గురించి మాట్లాడే అర్హత లేనటు వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు ఈరోజు చూస్తే రాజశేఖర రెడ్డి గిరిజన మంత్రి అయినటువంటి సంధ్యారాణి వారు ప్రోటోకాల్ ద్వారా ఈరోజు రాజశేఖర రెడ్డి అన్న శిఖరం దాటి వెళ్తుంటే ఏ అయితే అధికారులు డిఎఫ్ఓ అధికారులు అయినటువంటి బీట్ ఆఫీసర్లు అందరూ తప్పతాగి వాళ్ళని అందరూ బండల్లా ఆపి వేస్తుంటే మరి రాజశేఖర రెడ్డి అక్కడ ఏం జరుగుతుందని వాళ్ళ డ్రైవర్ని పంపిస్తే అక్కడ వెళ్ళినటువంటి డ్రైవర్ని ఆ అధికారులు ఏం చేశారంటే ఆయనను తోయడం జరుగుతుంది ఆయన కొట్టడం వల్ల రాజశేఖరరెడ్డి అన్న కార్ దిగి ఇది పద్ధతి కాదని చెప్పి మాట్లాడి వెళ్తే ఇదే మన బుడ్డ రాజశేఖర రెడ్డి అన్న గురించి ఏమంటారు తాగి వాళ్ళందరినీ నానా రభ చేసి మాట్లాడి కొట్టాడని అని చెప్తాను ఇదే రాజశేఖర రెడ్డి మన గురించి చెప్తున్నాం ప్రజా సంఘాలకి విజ్ఞప్తి ఈ రోజు ఉన్నటువంటి ప్రజా సంఘాలు ఏదైతే బాగా గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి రాజశేఖర రెడ్డి దిన దినాభివృద్ధి చెందుతాడు గానీ మీ ప్రజా సంఘాల ద్వారా ఏనాడు కింద పడడు ఈ రోజు పెట్టిన చెయ్యగాని రాజశేఖర రెడ్డి అన్న ఇంకోసారి ఆయన గురించి మాట్లాడే అర్హత లేదని ప్రజా సంఘాలు చెప్తున్నా ఈ రోజు రాజశేఖర గురించి చెప్పేది ఏమంటే ఆయన ఉన్నతి ఎప్పటికైనా సరే అభివృద్ధి చెందుతూనే ఉంటాడు ఎంతమంది వచ్చినా వచ్చిన రాజశేఖర రెడ్డి కింద లాగే తత్వం లేదు ఈ రోజు ఇంకో విషయం గొప్పగా అందరికీ చెప్తున్నా రాజశేఖర రెడ్డి చేసేటువంటి విషయాలు ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి కూడా తెలుసు ఆయన వాడు ఈ రోజు గిరు సుఖము మంచిగా మంచి చేసేటటువంటి రాజశేఖర రెడ్డి మీరు ఈ విధంగా తప్పుపట్టడం తప్పు కాదు ప్రజా సంఘాలు ఏ విధంగా అయితే ఉన్నారో ఈ నాయకులందరికీ మరో విధంగా విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఈ మంచి పద్ధతి కాదు రాజశేఖర రెడ్డి వ్యక్తి ఉన్నతమైన వ్యక్తి ఆయన గురించి నాలుగు కుక్కలు మొరిగిన మాత్రమే ఆయన గురించి ఎవరు కింద వేయరు ఆయన ఎప్పటికైనా శిఖరం ఉన్నత శిఖరం లాగానే ఉంటాడు రాశగ్రిడైన అటువంటి వ్యక్తిని మనం అందరం సపోర్ట్ చేసి ఈ రోజు అందరం ఆయన విధంగా మనం కోరుకుందాం జై చే కలిపి రాశగ్రిడ్ని కాపాడుకుందాం జై భగి రెడ్డి రాశ గ్రిడ్డనేకి అలాగే పూట రాశి గారడి నమస్కారాలు నిర్వహణ మామూ రావడం మొన్న గ్రామం కుమారి గత ఇరవై రెండు సంవత్సరం ఒక పండగ పనిచేశాడు ఈనాడు పుణ్యాశ రాజకీయ కడి మీద అపవాదులు శాఖ వాళ్ళు నేర్పుకొని అగాధం సృష్టిస్తే మేము కార్యకర్తలు మేము సహించేది లేదు ఎందుకు వాళ్ళు మూల్యం చెల్లించిన తప్పదు బుడ్డా రాజశేఖర రెడ్డి జై సమాజంలో శ్రీ బుడ్డా రాజశేఖర గారి మీద ప్రజల సంఘాలు ఎస్టీలం వేయమని చెప్పేసి కొంతమంది నాయకులు ఉన్నారు కొంతమంది కాదు రాజు నాయకులు నిన్న బుడ్డా రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడటము చాలా బాధాకరం అసలు రాజనాయక్ బుడ్డరాశేఖి గురించి జైలు మాట్లాడినాడు డోర్ మాట్లాడేటప్పుడు సంఘం అని ఒక పేరు పెట్టుకుని నువ్వు వెనక ఒక జెండా ముందర సంఘం జెండా వెనక వైశ్ జెండా పెట్టుకుని మాట్లాడుతున్నావు రాజు నాయక్ జాగ్రత్త గుడ్డారాశి గురించి డోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాల పొరపాటున ఏమన్నా కూడా ఈసారి గురించి గారిని మాట్లాడితే నీ చరిత్ర మొత్తము చెప్పే పరిస్థితి తెలుసుకుంటావు నువ్వు చాలా జాగ్రత్తగా ఉన్నావు రాజు నాయక్ మాట్లాడుతున్నావు కానీ సంఘం గురించి రావటంలే ఏమన్నా వస్తే మన ప్రభావం నేను ఏ విధంగా బతకాలా ఎవరెవరో వాడికి పోవాల సంఘాన్ని కుద్దాలా ఎస్టీ అని ఒక దీని మీద వృద్దున్నారు మీరే నిన్న ఒక ఆఫీసర్ దగ్గరికి పోతే ఒక ఆఫీసర్ అన్నాడు నిన్న ఏమని ఎందుకయ్యా మీరు మాటకు వస్తే వాళ్ళు కొట్లాడితే సుగాలి అని పెడుతున్నారు ఎందుకు ఈ మధ్య ఇంత హీనంగా దిగజారిని ఒక ఆఫీసర్ అన్నాడు అది మొన్ననే రీసెంట్ గా మూడు రోజులకి కిందట ఆ దానికి తెచ్చింది ఎవరంటే మీరే ఎస్టీ మత్సెస్ ఎవరంటే నందాల్లో ఉన్న రాదు నాయకు వాళ్లే కాబట్టి రాజనాయక్ సుగాలి అనే పేరును హించపరచొద్దు అక్కడ ఏదన్నా కష్టం జరిగితే అక్కడ యా క్యాస్టర్ తెలుస్తుంది ఎందుకు మీరు ఆ విధంగా రుచుతున్నారు జరిగితే వాస్తవంగా చూసుకుని మాట్లాడాలా కాబట్టి జాగ్రత్త రాజు నాయక్ ఇది నేను ఇంకా ఏం మాట్లాడదా తెలియదు ఒక రపాటున అన్న గురించి మాట్లాడితే నీ చిట్టుకాలు మొత్తం బయటికి తీస్తే నువ్వు ఎక్కడ తిరగలేవు రాజు నాయక్ ఇది జాగ్రత్త